శ్రీ మాత్రే నమః. ఈరోజు అట్ల తది కదండి, అంటే చిన్న బ్రీఫ్గా చెప్దాం అనుకుంటున్నాను. మామూలుగా మా చిన్నతనంలో అయితే తెల్లవారు ముందు రోజు సాయంత్రం ముందు రోజు చక్కగా కాళ్ళకి చేతులకి గోరెట్టు పెట్టుకొని ఉండేవాళ్ళం. పెట్టిన తర్వాత మర్నాడు ఉదయాన్నే లేచి 4 గంటలకి ఎంత ఒట్టు కింద ముద్ద తినేవాళ్ళం. అందులో గోంగూర పచ్చడి, నూలుగుండ, పచ్చి పులుసు ఇలాంటివన్నీ ఉండి కొంచెం కొంచెంగా అన్నం తినేసి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికల్లా మళ్ళీ ఈ పూజలు అవన్నీ ఉంటాయి కదా అవన్నీ. అయితే ఈ లోపల ఏంటి, 10 సార్లు ఉయ్యాలు ఊగాలి, 10 సార్లు 10 కిల్లీలు తినాలి, 10 పసుపు ముద్దలు రాసుకొని స్నానం చేయాలి, 10 దుచ్చిన పుల్లలతో 10 సార్లు పళ్ళు తోముకోవాలి. ఇవన్నీ కలిపి మా ఇంట్లోని మా నాన్నగారి తాలూకా అమ్మమ్మ ఉండేది, అవన్నీ చేయించేదండి. చాలా బాగుండేది అప్పుడు. మా ఇంట్లో ఉయ్యాల చక్కగా ఉండేది, ఉయ్యాల బల్లతోటి. ఆ ఉయ్యాల ఊగడానికి అందరూ మా వీధిలో వాళ్ళందరూ వచ్చేవారు. హాయిగా చక్కగా ఉయ్యాలు ఊక్కొని అవన్నీ చేసి సాయంత్రం మళ్ళీ అట్లు పోసుకొని, ఆ చిన్న అట్లు పోసేవాళ్ళు, ఎందుకంటే పెద్దవి అయితే తినలేకపోయేవాళ్ళం కదా. అందుకని చిన్న అట్లు పోసి ఆ అట్లు అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేయించేది మా అమ్మాయి. పూజ చేయించి ఆ అట్లకు నైవేద్యం పెట్టి ఆ తర్వాత చందమామ వచ్చినంత వరకు అలా వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పట్లాగా ఫ్లాట్లు అవి కాదు కదా. అప్పుడు ఏంటంటే పెంకుటిల్లు నుయ్యి ఉండేది మాకు. ఆ నుయ్యి మీదకి ఎక్కి చందమామ వచ్చిందా లేదా అని చూస్తూ చిన్నప్పుడు అలా చేసుకుంటే పెళ్ళైన తర్వాత 10 సంవత్సరాలు చేయాలి.
చిన్నప్పుడు.
తర్వాత 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కానీ మధ్యలో కానీ ఉద్యాపన ఇవ్వాలండి. 10 మందికి ముత్తైదులకు పిలిచి.